Alluru Mandal నార్త్ మోపూరు గ్రామంలోని శ్రీ పర్వతవర్ధిని సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో రేబాల కోదండరామిరెడ్డి చారిటీస్ నూతన ట్రస్ట్ బోర్డు చైర్మన్ మరియు నెంబర్ల పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి MLAకి ఘన స్వాగతం పలికిన ఆలయ కమిటీ సభ్యులు, టీడీపీ నాయకులు, గ్రామస్తులు. అనంతరం దేవస్థానంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొని నియోజకవర్గ ప్రజలకు సంతోషంగా ఉండాలని MLA కోరుకున్నారు. నూతన ట్రస్ట్ చైర్మన్ రేబాల కిషోర్ కుమార్ రెడ్డిని, కమిటీ సభ్యులను ఘనంగా సన్మానించి అభినందనలు తెలియజేసి గుడి అభివృద్ధిలో కీలక పాత్ర పోషించాలని MLA కోరారు.
భవతి ద్వాదశమాసాः సంవత్సరः సంవత్సరమేవావదంతే మౌంజీ భవతి ఊర్ధ్వజముంజాः ఊర్జమేవావదంతే చిత్తాల సుమంగళ్యో సతతం దీర్ఘమాయుః.
రాజాదిరాజాయ ప్రసయ్యత.
సంగీర్ణాగ సుమతంద్రాణాం సుమంగళ్యో సతతం సుమంగళ్యో సతతం దీర్ఘమాయుః.
రాజాదిరాజాయ ప్రసయ్యత.
రాజాయ ప్రసయసాయినే
శ్రీ వేమిరెడ్డి కోటారెడ్డి గారు కూడా ఈ సభకు ఇచ్చేసి ఉన్నారు. వారిని కూడా ఈ దేవాలయం కాకుండా దీనికి రేబాల కోదండరామిరెడ్డి చారిటీస్ అంటే తెలుగులో రేబాల కోదండరామిరెడ్డి ధర్మ సంఘం అనేటువంటి వారు శ్రీ రేబాల కోదండరామిరెడ్డి గారు ఒక తన యొక్క పూర్తి ఆస్తిని సుమారు
నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమముగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. పూర్వకముగా విచక్షణా జ్ఞానముతో నిర్భయుడనై వాత్సల్యమును పాటింపక దురుద్దేశరహితుడినై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకుని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ సంస్థ నిధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్ట ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి ప్రవర్తించగలవాడినని దైవ సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
శ్రీ ధూళిపాళ్ల గోపాలయ్య తండ్రి చంద్రశేఖరరావు అని నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా.
ఇక్కడికి విచ్చేసిన Alluru Mandal ప్రజానీకానికి అందరికీ కూడా స్వాగతం సుస్వాగతాన్ని అందిస్తూ, ఈనాటి నార్త్ మోపూర్ Ramalingeswara స్వామి జానకి సమేత కోదండరామస్వామి యొక్క దేవస్థానానికి సంబంధించి ట్రస్ట్ బోర్డుని ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సభలో ఆసీనులైనటువంటి స్థానికులు విజయ డైరీ చైర్మన్ మన రంగన్న గారు, అదేవిధంగా విశిష్ట అతిథి కోటన్న, మిత్రులు బేదాగిరి గారు, స్థానిక నాయకులు శంకరెడ్డి గారు, ఈనాటి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆద్యులు కర్త అయినటువంటి కిషోర్ కుమార్ రెడ్డి గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. బహుశా మన కావలి నియోజకవర్గంలో ఒక చారిత్రాత్మక విలేజ్ నార్త్ మోపూర్, ఒక లెజెండర్స్ పుట్టినటువంటి గ్రామం ఈ నార్త్ మోపూర్. ఒక రేబాల లక్ష్మీనరసారెడ్డి గారు ఈరోజు నెల్లూరులో టౌన్ హాల్గా పేరొందినటువంటి టౌన్ హాల్ సృష్టికర్త. ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి మన ఆంధ్రప్రదేశ్కి శాసన సభ స్పీకర్గా పనిచేసినటువంటి రేబాల దశరథరామరెడ్డి గారు, రేబాల చంద్రశేఖర్ రెడ్డి అనుకుంటే చీఫ్ జస్టిస్గా ఒక ఆయన పనిచేస్తున్నారు. పేరేం పేరు ఐడియా ఉందా లేదా? జడ్జిగా పుడతా వెంకట్రామరెడ్డి గారు ఈ గ్రామానికి సంబంధించింది, అల్లూరు గ్రామానికి సంబంధించిన వ్యక్తి అనుకుంటా. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఈ ప్రాంత ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తులు. అంటే అల్లూరు మండలంలో ఈ మండలం చాలా గొప్పది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఊర్ను పంచుకున్నారు. పేదవాళ్ళు ఇసుక పనులు పంచుకున్నారు.
నార్త్ మోపూరు ఆదాలోళ్ళు రేబాలోళ్ళు పంచుకున్నారు. హిందూపూర్నేమో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, కోటారెడ్డి గారు పంచుకున్నారు. పురిడి గ్రామాన్నేమో మన దశరథరామరెడ్డి గారు పంచుకున్నారు. నిజంగా నేను కూడా అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇక్కడ పుట్టుండి ఇంకా కూడా బాగా పెరుగుండేవాడిని. అంటే ఈ నీళ్లు, ఈ నేల ఒక పవిత్రమైనటువంటి ప్రాంతం. అటువంటి అందుకే అల్లూరు అల్లుడు అయ్యాను కాబట్టే ఈరోజు MLA కాగలిగా. అంటే అల్లూరు అంత పవిత్రం. ఈ సందర్భంగా కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ అందరూ కొంతమంది ఎదుటి వాళ్ళకి సేవ చేయడానికి పుడతారు, కొంతమంది కీర్తి కోసం పుడతారు. నిజంగా రేబాల కోదండరామరెడ్డి గారి దంపతుల్ని మనందరం జీవితాంతం ఈ గ్రామస్తులు, ఈ ప్రాంత ప్రజలు గుర్తుంచుకోవాలి. వాళ్ళ భావాలను మనం కూడా తెలుసుకోవాలి. దాదాపు 70 ఎకరాల భూమిని ఈ ఊర్లో గుడి లేని రోజుల్లో భవిష్యత్తులో ఈ ఊర్లో గుడి కట్టాలి, ఆ గుడి ఈ ఊరి ప్రజలందరికీ దీవెనలుగా మారాలి, ఈ గుడి దర్శించుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మంచి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగాలి, ఈ ప్రాంతం ఒక పవిత్రమైన ప్రదేశంగా విరాజిల్లే విధంగా ముందుగానే ఊహించి కోదండరామరెడ్డి గారు 70 ఎకరాల భూమిని ఆర్కే చారిటీ కింద రిజిస్టర్ చేస్తే ఈ గ్రామస్తులందరూ కూడా, ముఖ్యంగా ఆ ఇంటి పేరున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏదో ఆయన వీలు రాశాడు, మళ్ళీ ఆస్తుల కోసం ఏదో విధంగా దీంట్లో లిటిగేషన్ పెడదాం అనేది కాకుండా ఆయన యొక్క భావాల్ని గౌరవించి వాళ్ళు కావచ్చు, ఈ గ్రామ ప్రజలు కావచ్చు, ఇప్పటి వరకు కూడా ఆస్తుల్ని పరిరక్షిస్తూనే ఇక్కడ రామ మందిరాన్ని, అదేవిధంగా శివాలయాన్ని ఏర్పాటు చేసి ఇంత చారిత్రాత్మకంగా ఇంత నిబద్ధతతో ఈ ఊర్లో నిర్వహించుతున్నందుకు ఈ గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా మళ్ళీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎంతైనా ఆ కుటుంబ సభ్యుడు, ఆ ఇంట బిడ్డ, ఆ ఇంట రక్తం, ఆ ఇంట డిఎన్ఏ, ఆ దాతృత్వం గల వ్యక్తులే దేవుడి గుడికి ట్రస్టీలుగా ఉంటే ఇంకా గుడుల్ని ఇంకా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుందన్న ఆలోచనతో మేమందరం కూడా ఎదుకి ఈరోజు కృష్ణకుమారిని ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి పేరు కూడా కోదండరామరెడ్డి కాబట్టి ఆ కోదండరామరెడ్డి యొక్క దైవంతోనే ఈరోజు కోదండరాముడైనటువంటి జానకిరాముడు టెంపుల్ ఉంది. అదేవిధంగా కోదండరాముడి పేరు మీదనే ఈరోజు చారిటీ ఉంది. వాళ్ళ తండ్రి, వాళ్ళ తాతలు, వాళ్ళ పెద్దలు, పెదనాన్నల ఒక్క భావాలను పుణికిపుచ్చుకుని కిషోర్ కుమార్ రెడ్డి కూడా అదే బాటలో నడిచి జీవితంలో ప్రతి మనిషి పోత ఆస్తులేమి ఎత్తుకోపోడు, కీర్తే. కోదండరామిరెడ్డి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి ఊరికి బహుశా తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఆయన ఈ రోజున రాముడు ఉన్నంతకాలం, ఈ శివాలయం ఉన్నంతకాలం కోదండరామిరెడ్డి సజీవంగా ఈ ఊర్లో చిరంజీవిగా బతికే ఉంటాడనే దానికి నిదర్శనమే ఈ చారిటీ. అది మనందరం కూడా తెలుసుకోవాల్సింది. ఎంత సంపాదించినా మనం లాస్ట్కి తీసుకుపోయేది కీర్తి మాత్రమే. ఆ కీర్తి ఒకటి సేవా కార్యక్రమంలోనే వస్తుంది. తనను తాను మర్చిపోయి ఎదుటి వ్యక్తులకి ఏదో ఒక రూపంలో సహాయం చేయగలిగే మనస్తత్వం ఉంటేనే ఆ కీర్తి వస్తుంది. తప్పకుండా కిషోర్ కుమార్ రెడ్డి గారు కూడా ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి 1985-90 ప్రాంతంలో హైదరాబాద్కి వెళ్ళి తన వ్యాపారాలను విస్తరించుకుంటూ ఈరోజు ఊరిని మమకారం పెంచుకుని 35-40 సంవత్సరాల తర్వాత ఉండూరికి ఏదో ఒకటి సేవ చేయాలి. ఇప్పుడు కూడా మేము హైదరాబాద్ పోయినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ ఊరు అంటే ఆదాల బాబారెడ్డి మన ఆత్మపూర్ అని చెప్పలే తప్ప హైదరాబాద్ అని చెప్పలేరు. ఎందుకంటే మన జన్మస్థలం ఇది. ఇక్కడే మన ఫస్ట్ మన అంకురార్పణ ప్రారంభమైంది, మన జీవితానికి నాంది పలికింది ఇదే గడ్డ. కాబట్టి మనం జన్మభూమిని మర్చిపోకూడదు, కన్న తల్లిదండ్రులు మర్చిపోకూడదు, మన మతానికి పెద్దలైన దేవుళ్ళని మర్చిపోకూడదు. ఈ మూడు ప్రతి మనిషిలోనూ ఉండాల్సినటువంటి లక్షణాలు. దేవుడు మనకు అన్నీ ఇచ్చాడు, కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు అందరికీ ఇచ్చాడు. ఇబ్బంది ఒక్క మనసే. ఆ మనసుని ఎవరైతే ప్రక్షాళన చేసుకుంటారో, ఎవరైతే మనసుని కంట్రోల్లో చేసుకుంటాడో వాడు మహానుభావుడు అవుతాడు, ఒకడు ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. అదృష్టం అనేది జీవితంలో ఎక్కడా ఉండదు. మన మనసే మనకు అదృష్టం, మన మనసే మనకి దేవాలయం. ఆ మనస్సాక్షి ఉన్నోళ్ళు ఇటువంటి దాన ధర్మాలు చేయగలరు. అటువంటి కార్యక్రమానికి ఈరోజు మేము అందరం కూడా కూర్చొని గిరిధర్ కావచ్చు, లేదంటే శంకరన్న కావచ్చు, లేదా నిరంజన్ రెడ్డి గారు కావచ్చు, ఈ గ్రామానికి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా అనుకుని కిషోర్ కుమార్ రెడ్డి గారిని ఈ రోజున ట్రస్టీగా పెట్టాం. ఆయన ఆధ్వర్యంలో ఈ గుడులు ఇప్పటికే ఆయన ప్రతి సంవత్సరం కూడా వచ్చి కొంత ఖర్చు పెట్టి ఉత్సవాలు జరిపే దాంట్లో ప్రముఖ పాత్ర వహిస్తున్నాడు. కాబట్టి ఆ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వ్యక్తికే సముచితమైన గౌరవం ఇస్తే ఇంకా కూడా ఇంకా కూడా గుడిని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఆయనకి ఆ దేవుడికి సేవ చేశాడు కాబట్టి ఆ దేవుడే ఎత్తుక్కుంటూ హైదరాబాద్ పోయి ఆయన్ని ఆహ్వానించి ఈరోజు ఆయన ట్రస్ట్ బోర్డుగా ఆ దేవుని యొక్క సేవలు ఆయనతోనే చేపించుకోవాలనే ఆలోచనతో వాళ్ళ పూర్వీకులు గుడి కడితే ఆ గుడిని ఈయన చేతనే ప్రక్షాళన చేసుకుంటూ ఈయన చేతనే గుడిని ఇంకా పవిత్రమైన ప్రదేశంగా మార్చుకోవడానికి ఆయన్ని ఈరోజు ఆ దేవుడు పలికించాడు ఆయన రూపంలో. అందువల్లే మాకు మా రంగన్న అంటున్నాడు, గతంలో ఎప్పుడు ఆయన అడగలేదు, ఇప్పుడు అడిగాడంటే ఇప్పుడు ఆయన దేవుడు ఆయనకి ఆ రకమైన ఆలోచన రానిచ్చాడు. ఆయన ఆధ్వర్యంలో మీరందరూ కూడా కమిటీ సభ్యులు, ఇది రాజకీయ పదవులు కాదు, ఇది పవిత్రమైన దేవుడి సేవ. దేవుడి సేవ చేస్తే మన సమాజానికి సేవ చేసినట్టు. కాబట్టి కమిటీ సభ్యులు కిషోర్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరందరూ కూడా కూర్చొని ఈ గుడిని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ విధంగా చేస్తే ఇంకా కూడా భక్తులు ఎక్కువ మంది రావడానికి అవకాశం ఉంటుంది అనే దాని మీద మీరందరూ కూడా ఆలోచించి, ఎప్పుడు మీకు మేము MLAగా నా బాధ్యత మీకు ఎప్పుడుగా అండగా ఉంటాను. ఈ గుడిని పవిత్రంగా ఉంచండి, రాజకీయాలకి తావు లేకుండా ఉండండి. రాజకీయ ఈ దేవాలయ ప్రాంగణంలో దయించి రాజకీయాలు కాకుండా పవిత్రమైన దేవుడి సన్నిధిలో దైవ కార్యక్రమాలు నిరంతరం జరిగే విధంగా ట్రస్ట్ బోర్డు సభ్యులందరూ కూడా చూస్తారని మీ అందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేస్తూ, అందరికీ రాదు, దేవుడి పాదాల దగ్గర సేవ చేసే అదృష్టం కొద్ది మందికే వస్తుంది. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాకదు, కొద్ది పువ్వులకే దేవుడికి తాకే అదృష్టం ఉంటుంది అంటారు. ఈరోజు నిజంగా దేవుడికి సేవ చేసే అదృష్టం మీ 9 మందికి వచ్చినందుకు, నిజంగా మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కన్నందుకు ఈరోజు నిజంగా మీ తల్లిదండ్రులు గర్వించేటువంటి సంఘటన, ఈరోజు మీ పూర్వీకులందరూ ఆనందించేటువంటి సందర్భం. దైవ చింతనలో ఉండి దేవుడికి ఎనలేని సేవలు చేస్తారని మనసారా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you very much.